కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ముగ్గుల పోటీల నిర్వహణ పట్టణంలోని స్థానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు సంక్రాంతి పండుగ సందర్భంగా పాఠశాల క్రీడా ప్రాంగణం నందు ముగ్గుల పోటీలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఏ ఉదయభాను పట్టణ ఈఎస్ఐ హాస్పిటల్ డాక్టర్ విష్ణువర్ధన్ శ్రీకృష్ణ జనరల్ హాస్పిటల్ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ తెలుగు ప్రజలు జరుపుకునే పండుగలలో అతిపెద్ద పండుగ సంక్రాంతి అని అన్నారు అనంతరం పాఠశాల క్రీడా ప్రాంగణంలో నిర్వహించిన ముగ్గుల పోటీలను తిలకించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు యాజమాన్యం వారు రామకృష్ణ శ్రీధర్ గుప్తా డాక్టర్ శివ హరిశ్చంద్ర స్కూల్ ఇన్ఛార్జ్లు గౌరీ నాగజ్యోతి శ్రీలక్ష్మిరెడ్డి పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుడు అంజయ్య నాయక్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు రెండవ ముక్కు వేసిన మీనాక్షి గారు కోటేశ్వరి గారు ఏడు నాగేశ్వరి గారు ఎనిమిది జ్యోతి గారు పది ఆదిలక్ష్మి గారు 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 పదమూడు భారతవి గారు పద్నాలుగు దుర్గా భవానీ గారు

ఇరవై ఒకటి నాగలక్ష్మి గారు ఇరవై రెండు శిరీష గారు ఇరవై ఐదు పావని గారు ఇరవై ఆరు మౌనిక మోనికా గారు ప్రత్యేకించి ప్రతి ఒక్కరికి వాటిల్లో ఇచ్చిన కాన్సెప్ట్ మీద అనేది చెప్తున్నాం సో అందరూ ఇక్కడ శైలజ మీ సైట్లు ఆరాడుతున్నాం చాలా న్యాచురల్గా చాలా సూపర్ ఉంది అందరికి మేడం చూడండి గారు Diolch yn fawr iawn am wylio'r fideo.